ఈరోజు రోజువారీ దినచర్యలో మనం చేసుకునే కర్రీస్కు సింపుల్గా మనం ఏ విధంగా చేసుకోవాలో చూసుకుందాం. మన దగ్గర ఉన్నది ఈరోజు బంగాళదుంప బీన్స్ కర్రీ. మనం కళాయి పొయ్యి మీద పెట్టుకొని ఆ తర్వాత ఆయిల్ వేసుకొని అందులో ఆవాలు, జీలకర్ర వేసుకున్నాక చిటపటలాడిన తర్వాత అందులో తరిగిన ఉల్లిపాయ ముక్కలు అలాగే పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకున్నాక మనం కట్ చేసుకున్నటువంటి బీన్స్ ముక్కలు అలాగే బంగాళదుంప ముక్కలు వేసుకొని బాగా వేయించుకొని కాసేపు మూత పెట్టి ఉడకనివ్వాలి. ఇలా ఉడకనిచ్చిన తర్వాత మళ్ళీ తీసి మళ్ళీ ఒకసారి కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకొని బాగా ఉడకనివ్వాలి. ఇలా ఉడికిన తర్వాత, ఎందుకంటే బీన్స్ ముక్కలు ఉడకడానికి మనకు కొంచెం టైం పడుతుంది కాబట్టి ఒక 2-3 సార్లు ఇలాగ మూత పెట్టి ఉడికించుకున్నాక ఆ తర్వాత మళ్ళీ కలుపుకోవాలి. కలుపుకున్నాక మనకు ఆయిల్ అనేది కొంచెం బయటికి కనిపిస్తూ ఉంటుంది కదా, ఇలా కాస్త కలర్ చేంజ్ అయ్యింది అంటే మనకు ఉడికింది అని మనకు అనిపిస్తుంది కాబట్టి ఇలా చెక్ చేసుకోవచ్చు. ఇలా కాసేపు మళ్ళీ మూత పెట్టుకొని ఉడకనిచ్చి ఆ తర్వాత కొంచెం మధ్యలో గ్యాప్ లాగా పెట్టుకొని అందులో కట్ చేసినటువంటి టమాటో ముక్కలు వేసుకొని సరిపడా సాల్ట్ అలాగే కారం అలాగే పసుపు వేసుకొని అవి కనిపించకుండా బీన్స్ ముక్కలు బంగాళదుంప ముక్కలు కప్పి పెట్టుకొని ఆ తర్వాత మూత పెట్టి కాసేపు బాగా ఉడకనివ్వాలి. ఇలా ఉడికిన తర్వాత మళ్ళీ మూత తీసి టమాటా ముక్కలు ఉడికిందా లేదో చెక్ చేసుకొని మొత్తం కూరనంతటికీ కూడా కలిసే విధంగా మొత్తం కలుపుకొని కాసేపు మళ్ళీ మూత పెట్టి ఉడకనిచ్చాయి. ఆ తర్వాత మళ్ళీ ఓపెన్ చేసి మంచిగా కలుపుకోవాలన్నమాట. ఇలాగా ఉడికిన తర్వాత మనం కొంచెం వాటర్ వేసుకుంటే ఇంకాస్త బాగా ఉడుకుతుందండి. ఇలాగ వాటర్ వేసుకొని కాసేపు మూత పెట్టి మళ్ళీ మనం మంచిగా కుక్ చేసుకుంటే ఇంకొంచెం బాగా నీరు కూడా పట్టి బాగా ఉడుకుతుంది. ఇలా ఉడికిన తర్వాత కాస్త కూర అన్నది దగ్గర పడటం అనేది జరుగుతుంది. ఇలా జరిగిన తర్వాత మళ్ళీ కాసేపు మూత పెట్టుకొని ఉడకనిచ్చి ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఇది చక్కగా మనం రోటీలో అయినా వేసుకొని తినొచ్చు, లేదా మనం అన్నంలో అయినా వేసుకొని తినొచ్చు. మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.